Breaking news. ప్రస్తుతం నెల్లూరులోని చెక్ పోస్ట్ వద్ద అగ్ని ప్రమాదం సంభవించింది. దీనికి సంబంధించినటువంటి విజువల్స్ మనం ఇప్పుడైతే గమనిస్తూ ఉన్నాం. బట్ ఇక్కడ అందరినీ ఆకర్షించే విధంగా ఒక విన్యాసమైనటువంటి ఒక చర్య అయితే జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఒక బాలుడు ఇంత అగ్ని ప్రమాదం జరుగుతున్నప్పటికీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్ద వయస్కులు అయి ఉండొచ్చు, లేదంటే వయసున్న వారు అవ్వచ్చు, వారందరూ ఈ అగ్నికి భయపడి పరిగెడుతున్నప్పటికీ ఎక్కడా ఏమాత్రం అదరకుండా బెదరకుండా ఆ అగ్నిని ఎలాగైనా సరే ఆపే ప్రయత్నం చేశాడు. సో ఫైర్ ఇంజిన్ సిబ్బందికి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు వచ్చేటటువంటి క్రమంలో ఈ విధంగా బాలుడు చేసినటువంటి సాహసోపేతమైన చర్య అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుందనే చెప్పాలి. సో ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రమాదానికి గల కారణాలు అయితే తెలియలేదు, కానీ మంటలు ఆర్పే విషయంలో మాత్రం ఆ కుర్రాడు చేసినటువంటి సాహసమైన చర్య, చుట్టుపక్కల విపరీతంగా మంటలు చెలరేగుతున్నప్పటికీ కూడాను ఏ మాత్రం బెదరకుండాను ప్రతి ఇంట్లోకి దూరి ఎక్కడ మిగతా ఏ వస్తువులు అంటుకోకుండా అతను చేసినటువంటి ప్రయత్నం మనం ఇప్పుడైతే చూస్తున్నాం లైవ్లో. సో ఇక్కడ కానీ మనం కానీ గమనించినట్లయితే చుట్టుపక్కల జనాలందరూ కూడా చాలామంది, అంటే ప్రమాదం అసలు ఎందుకు జరిగిందన్న విషయాన్ని పక్కన పెడితే అక్కడ వచ్చేది అగ్ని కాబట్టి అగ్ని ప్రమాదం వల్ల చాలా వరకు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం అందరూ ప్రాణాలు గుప్పెట్లో పట్టుకొని పరిగెడుతున్నప్పటికీ కూడా సో ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే ఇంత ప్రమాదం చుట్టుపక్కల కూడా అంత మంటలు చెలరేగుతున్నప్పటికీ కూడాను ఆ పిల్లాడు అదరలేదు బెదరలేదనమాట. సో ఆ ప్రమాదాన్ని తగ్గించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు.